యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. స్టేటస్లో మీ పిల్లలకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. అందరూ గమనించండి. సాయంత్రం 6 గంటలకి అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. దేవునిని పేరు పెట్టి పిలబోతున్నాడు. ఈరోజు అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరగబోతున్నాయి. నేను ప్రభుని మనసారా స్తుతిస్తున్నాను. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కుటుంబాలు కుటుంబాలుగా రండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ 3వ నెల 27 ఆరాధనలో అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో జరగబోతున్నాయి. అనేక మందికి ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తాం. చాలా మంది దూరాల నుంచి వచ్చిన వాళ్ళ రాత్రి మీటింగ్ అయిన తర్వాత ఉండి రేపు మార్నింగ్ మీరు వెళ్ళొచ్చు. కాబట్టి అందరూ కూడా కుటుంబాలుగా పాల్గొనాలని ప్రేమతో ఆహ్వానిస్తామని మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికి ఫోన్లు చేయండి, రమ్మని ఆహ్వానించండి. దేవుడి కార్యాలు వారు కూడా చూస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనం, జనములకు నేను అద్భుతాలు కనపరిచెదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తున్నాడు. నేను మీకు అద్భుతాలు కనపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతో కాలంగా మీరు ప్రార్థన చేస్తున్నారు, ఎంతో కాలంగా ఉపవాసం ఉంటున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు, మొర్రపెడుతున్నారు, ఆయన మాట కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రభు ఈ రోజు మంచి వాగ్దానం మీకు ఇస్తున్నాడు. నేను మీకు అద్భుతాలు చేయబోతున్నాను. నీ కుటుంబ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, నీ పిల్లల విషయంలో ఒక అద్భుతమైన కార్యం దేవుడు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి వాగ్దానం వింటున్నావో, కష్టములో ఉన్నావా, నష్టములో ఉన్నావా, వేదనలో ఉన్నావా, దుఃఖములో ఉన్నావా, ఏంటి నా జీవితం అని ఒక ప్రశ్న నీలో ఉందేమో, భయపడద్దు. ప్రభు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నీ కుటుంబం పట్ల ఒక అద్భుతమైన కార్యం జరగబోతుంది. ఈ సంవత్సరంలో ఒక మేలు కలిగిన కార్యాన్ని దేవాతి దేవుడిని పట్ల జరిగించబోతున్నాడు. చాలా సంవత్సరాలు అయింది వివాహం జరిగి గర్భఫలం లేదని బాధపడుతున్నారు. చాలా మంది వివాహం అవ్వక బాధపడుతున్నారు. ఉద్యోగ విషయంలో ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా వస్తున్నాం. చాలా మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఫెయిల్ అయిపోతున్నారు, మరలా రాస్తున్నారు. ఎంతో వేదన, కలత నీలో ఉన్నాయి. ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరం నేను మీకు అద్భుతాన్ని చేయబోతున్నాను. ఈ సంవత్సరం ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని మీ పట్ల జరిగించబోతున్నాను. నీ జీవితంలో కూడా ఒకవేళ ఎదురు చూస్తున్నావేమో, ఈ రాత్రికి అద్భుతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. నీ జీవితంలో కూడా ప్రభు నాతో మాట్లాడాలి, నన్ను పేరు పెట్టి పిలవాలి, నా జీవితం ఒక కార్యం జరగని ఎదురు చూస్తున్నావా? రా, ఈ రాత్రికి ప్రభుని దర్శించబోతున్నాడు. నీకున్న శ్రమల్లో నుంచి నిన్ను విడుదల చేయబోతున్నాడు. కోర్టు కేసులో బాధపడుతున్నారేమో, శ్రమల్లో బాధపడుతున్నారేమో, రుణాలు బాకీలైపోయావేమో, ఈ రాత్రికి రండి. దేవుడు మీ పట్ల గొప్ప అద్భుత కార్యాలు జరిగించబోతున్నాడు. మేలుతో సంతోషంతో తిరిగి నువ్వు వెళ్ళబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా? వాగ్దానం వినుచు ఉండగానే ఒక్కొక్కరి మీదకి నీ శక్తి దిగి వచ్చును గాక. హల్లెలూయా. ఓ దేవానికి స్తోత్రం. ఎవరు కళ్ళు కనబడకుండా బాధపడుతున్నావు, ఇప్పుడు నీ కళ్ళు ముడుతున్నాడు యేసు నామములో. స్వస్థత కలుగుతున్నాయి. సౌజన్య అనే సహోదరి స్కిన్ ఎలర్జీతో బాధపడుతూ ఈ లైవ్ చూస్తున్నావు. ప్రభు ఇప్పుడు నిన్ను తాకుతున్నాడు, నీకు స్వస్థత జరుగుతున్న యేసు నామములో. అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. మరియా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నీ శ్రమల్లోంచి, నీ కష్టాల్లోంచి ప్రభు నిన్ను విడుదల చేయుచున్నాడు. గొప్ప కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవుని యొక్క సన్నిధి నువ్వు పొందుకుని వెళ్ళబోతావు. బ్రదర్ సంతోష్, ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యం నీ జీవితంలో జరుగుతున్నాయి. బ్రదర్ రవి, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని శక్తి నిన్ను తాకుతున్నాయి. గర్భఫలం లేక బాధపడుతున్న సహోదరి 10 సంవత్సరాలు అయింది, ప్రభు నీ గర్భం తెరబోతున్నాడు యేసు నామములో. బిడ్డల పట్ల అద్భుతాలు చేయండి ప్రభు. గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. ఈ ప్రార్థన లేకపోతున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఉదయకాలమే ఈ మాటలు వింటున్నారు. ప్రభు మంచి మాట మీకు చెప్పారు. నేను మీకు అద్భుతం చేయబోతున్నాను. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ కుటుంబంలో, అన్ని కోణాల్లో మీరు అద్భుతం చూడబోతున్నారు. హల్లెలూయా. సాయంత్రం 6 గంటలకే మీటింగ్ జరుగుతాయి. వాలంటీర్స్ అందరూ 6 గంటలకు ముందుగానే మందిరంలోకి రాబోతున్నారు. వేల మంది ప్రజలు రాబోతున్నారు. అందరికీ ఉచిత భోజనం ఏర్పాటు చేస్తాం. రండి, దేవుని యొక్క శక్తిని, సన్నిధిని యేసయ్య సన్నిధిలో అనుభవించండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.